అందరికీ నమస్కారం. ముందుగా శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఈ జమ్ము చెట్టుకు వెళ్తాము ఈ నవరాత్రుల్లో. అక్కడ నిమ్మకాయ దీపం వెలిగించాలా వద్దా, వెలిగిస్తే ఎప్పుడు వెలిగించాలి అని చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. చాలా మంది అడిగారు, కామెంట్స్లో కూడా కొంతమంది అడిగారు. దాని గురించే ఒక వీడియో చేస్తే అందరికీ ఉపయోగం అవుతుందనేసి నాకు తెలిసిన కొన్ని విషయాలు ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. నిమ్మకాయ దీపం ఎప్పుడు వెలిగించాలి అంటే దీనికి అయినా కొన్ని విధి విధానాలు ఉన్నాయి. అంటే ఇది రావు కాలంలో, అంటే రావు టైం ఉంటుంది కదా ప్రతిరోజు, అప్పుడు మాత్రం వెలిగించాలి. అందులో మంగళవారము, శుక్రవారము, అష్టమి రోజు, ఈ 3 రోజులే వెలిగించాలి. అలాగే మనకి ఏమైనా విశేష దినాలు ఉంటాయి కదా, బర్త్డేలు కానీ, మ్యారేజ్ డేలు కానీ, పండగ రోజులు కానీ, అలాంటి రోజుల్లో వెలిగించకూడదు. ఇది వెలిగించాలన్నా కొన్ని నియమాలు ఉన్నాయన్నమాట. అంటే ఆ రోజు మాంసాహారము, నాన్ వెజ్ ఏమీ తినకూడదు. అలాగే ఆ రోజు బ్రహ్మచర్యం పాటించాలి. ఈ దీపం ఎలా వెలిగించాలి అనేది ఒక వీడియో చేసి అప్లోడ్ చేశాను. దాని లింక్ నా ఈ వీడియో కింద ఇచ్చింటాను. మీరు ఆ వీడియోలో చూస్తే చాలా వివరంగా వీడియో చేసి నేను ఎలాగే వెలిగిస్తానన్నది కూడా అందులో చెప్పాను. ఇప్పుడు అలాంటి నిమ్మకాయ దీపం బన్ని చెట్టు దగ్గర ఎప్పుడు వెలిగించాలి అలాగైతే అనేది మా క్వశ్చన్ కదా. మేము బన్ని చెట్టుకి ఎప్పుడు వెళ్తాము? అర్లీ మార్నింగ్ వెళ్తాము. అర్లీ మార్నింగ్ రావు టైం ఉంటుందా? ఉండదు. అందుకనేసి మేము మార్నింగ్ వెళ్ళినప్పుడు నిమ్మకాయ దీపం పెట్టకూడదు. అంటే జమ్ము చెట్టు దగ్గర నిమ్మకాయ దీపం పెట్టకూడదా అంటే అలా ఏం ఉండదు. రావు కాలం వస్తుంది కదా, మంగళవారం కానీ శుక్రవారం కానీ దుర్గాష్టమి రోజు కానీ, ఈ 3 రోజుల్లో మీరు వెలిగించవచ్చు. శుక్రవారం అయితే 10:30 నుండి, అంటే 10:30 నుంచి 12 వరకు రావు టైం ఉంటుంది. మంగళవారం అయితే మధ్యాహ్నం 3 నుంచి 4:30 దాకా ఉంటుంది. దుర్గాష్టమి ఏ రోజు వస్తుందో, అంటే అష్టమి ఒక్కొక్కసారి ఒక్కొక్క రోజు వస్తుంది కదా, ఆ రోజు ఏ టైం ఉందో రావు టైం అనేది చూసుకొని అప్పుడు వెలిగించాలి. ఈ దీపం వెలిగించేదాకా కూడా ఉపవాసం ఉండాలి. అంటే టీ, కాఫీ అలాంటివి ఒకటి తాగాలి, భోజనం చేయకూడదు. మేము శుక్రవారం అర్లీ మార్నింగ్ చేస్తే 10:30కే వచ్చేస్తుంది కాబట్టి మేము స్నానం చేసుకొని శుభ్రమైన బట్టలు వేసుకొని, వీలైతే మీరు పట్టు చీర కట్టుకొని కూడా వెళ్ళొచ్చు. పట్టు చీర లేదు అంటే కాటన్ చీరలు కానీ, లేకపోతే కొన్ని కనీసం అంచు బార్డర్ ఉన్న చీరలైనా కట్టుకెళ్ళాలి. ఆ రోజు తలస్నానం చేసామని ఎంటికెళ్ళ వరబోసుకొని వెళ్ళకూడదు. ఒక క్లిప్ కానీ జడ కానీ వేసుకొని ఒక పువ్వు పెట్టుకొని సుమంగళిగా పూజకు వెళ్ళాలి. ఇప్పుడు మేము జమ్ము చెట్టు పూజ చేసుకోవాలంటే అన్నీ ఇంట్లోనే రెడీ చేసుకొని వెళ్తాము. ఒడి బియ్యం నించాలన్నా కూడా అన్నీ ఇంట్లో రెడీ చేసుకొని పోయి అక్కడ చేసి వస్తాము. కానీ ఇది ఇంట్లో ఏమీ చేయకూడదు. అసలు ఇది ఇంట్లో దీపారాధన చేయకూడదు. నిమ్మకాయ దీపారాధన ఇంట్లో చేయకూడదు. అలాగే సరస్వతి దేవాలయాలు, లక్ష్మీ దేవాలయాలు ఉంటాయి కదా, అక్కడ కూడా చేయకూడదు. ఓన్లీ శక్తి దేవతలు ఉంటారు కదా, బనశంకరి, మహంకాళి, శక్తి దేవి అని టెంపుల్స్ ఉంటాయి కదా, దుర్గాదేవి, అంబా భవాని, మారెమ్మ టెంపుల్, గ్రామ దేవత గుడులు ఉంటాయి కదా, అక్కడ మాత్రమే ఈ దీపాన్ని వెలిగించాలి. 5 నిమ్మకాయలు తీసుకుపోండి. ఒక్కొక్కరు ఒకటి వెలిగిస్తారు, ఒక్కొక్కరు 5 వెలిగిస్తారు, ఒక్కొక్కరు 9 వెలిగిస్తారు. మీరు ఎన్ని వెలిగించాలనుకుంటారో అన్ని నిమ్మకాయలు తీసుకెళ్ళి అందులో పెట్టడానికి ఒత్తులను దొరుకుతాయి. పువ్వు ఒత్తి అంటారు మా సైడ్. అవి చిన్నగా ఉంటాయి కదా, అవి ఒత్తులు తీసుకోండి. దీపారాధన చేయడానికి నెయ్యి, నేతితోనే దీపారాధన చేయాలి. అన్ని పూజ సామాన్లు, పసుపు, కుంకుమ, పూలు, అగరబత్తులు, కర్పూరము, నైవేద్యానికి ఏదైనా డ్రై ఫ్రూట్స్ కానీ, బెల్లం కానీ, పుట్నాలు కానీ ఏదైనా తీసుకెళ్ళాలి. లేకపోతే పండ్లు కానీ ఏదైనా ఒకటి నైవేద్యానికి తీసుకెళ్ళాలి. అవన్నీ పెట్టి వెలిగించుతాం కదా, ఆరతి చేసేటప్పుడు ఒక ప్లేట్గా తీసుకెళ్ళాలి. ప్లాస్టిక్ దాంట్లో వెలిగించొద్దు. మీరు వేరే ఇప్పుడు ఆరతి చేయడానికే ప్లేట్లు వస్తున్నాయి కదా, అలాంటి తీసుకున్నా పర్వాలేదు. అవన్నీ తీసుకొని మీరు చెట్టు దగ్గరికి వెళ్ళి రావు టైం ఉన్నప్పుడు వెళ్తారు కదా, అప్పుడు నిమ్మకాయని అడ్డంగా కోసి దాన్ని రసం తీయాలి. తీసిన తర్వాత ఆ రసాన్ని ఎవరు తొక్కని చోట్లో పారేయాలి. తర్వాత అది నిదానంగా ఉల్టా చేసుకోవాలి. సడన్ చేస్తే ఇట్లా సీల్తాయి అనమాట, సీల్తే పనికిరాదు. అందుకే నిదానంగా టర్న్ చేసుకొని అందులో నేతి వత్తులు వెలిగించుకొని, మీరు తట్ట ఏం తీసుకెళ్ళింటారు కదా, అందులో ఒక చిన్నది ఒక ముద్దు వేసి, అష్టదళ పద్మం కానీ ఏదైనా ఒక చిన్న ముగ్గు వేసి అందులో అన్ని నిమ్మకాయలు పెట్టి అందులో వెత్తులు వేసి వెలిగించాలి. వెలిగించేటప్పుడు కూడా మీరు అగ్గిపుల్లతో వెలిగించకూడదు. ఏకహారతి వస్తుంది కదా, దాన్ని వెలిగించుకొని దాంతో అన్ని దీపాలు వెలిగించి దానికి కూడా పసుపు, గంధం, కుంకుమ బొట్లు అన్ని పెట్టేసి ఒక్కొక్క పువ్వు ఎక్కించి నైవేద్యం చూపించాలి. తర్వాత అగరబత్తులు వెలిగించి కర్పూర హారతి చేయాలి. నేను ఇప్పుడు కొద్దిగా సంక్షిప్తంగా చెప్పాను, దీని గురించి ఫుల్ డీటెయిల్ ఒక వీడియో చేశానని చెప్పాను కదా, ఆ వీడియోలో చూస్తే మీకు ఇంకా సవిస్తారంగా అర్థమవుతుంది అనమాట. మీరు ఆ దీపం వెలిగించాక ఎక్కడ టెంపుల్కి వెళ్ళారో అటు చెట్టు దగ్గరికి వెళ్ళారో ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకోవాలి. అక్కడ ఎవరైనా ముత్తైదులు ఉంటారు కదా, అక్కడికి వాళ్ళకి పసుపు, కుంకుమ, తాంబూలము ఇవ్వాలి. ఆ దీపాలన్నీ కొండెక్కాక దాన్ని ప్లేట్ తీసుకొని ఎవరి తొక్కని చోట్ల సైడ్గా పెట్టేసి, చాలా మంది విషయాలు తెలియదు, మేము ఇన్ని రోజులు దీపం పెట్టాం కదా, దీని నుంచి మాకేమైనా చెడు అవుతుందేమో అనుకోకండి. ఏమీ కాదు, తెలియక చేసింది తప్పుకి అమ్మవారు క్షమిస్తారు, ఏమీ కాదు. ఇప్పటి నుంచైనా మీరు మార్నింగ్ నిమ్మకాయ దీపం పెట్టకుండా పెట్టాలనుకుంటే రావు టైంలో పెట్టుకోండి. ఈ వీడియోని నలుగురికి, మీ ఫ్రెండ్స్కి, రిలేషన్స్కి అందరికీ షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాలు తెలుసుకుంటారు అని చెప్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. నమస్కారం.